Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్దారులకు సంబంధించి, అంటే మనకు పెన్షన్దారులకు సంబంధించి జూన్ నెలలో ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి మనకు ఒక కొత్త రూల్ అయితే వచ్చిందండి. ఇక పెన్షన్లకు సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇవైతే మీరు బ్యాంకులకు వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. అయితే వీరికి మాత్రమైతే వీళ్ళ దగ్గరే పంపిణీ అయితే చేయబోతున్నారు. అయితే ఒక రూల్ అయితే పెట్టారు. సో ఈ పెన్షన్ డబ్బులు అనేవి మీరు తీసుకోవాలంటే ఈ నాలుగిట్లో ఏ ఒకటైనా మీరు చూపించాలి, లేని పక్షంలో మీకు డబ్బులు అయితే రావు. అయితే వీరికి మాత్రం ఆరు వేల రూపాయలు పెన్షన్ అయితే వస్తుంది. అలాగే మనకు ఇంటి దగ్గర కూడా కొంతమందికి పంపిణీ చేసిపోతున్నారు ఎక్స్ట్రాగా. సో ఎవరెవరికి పంపిణీ చేస్తున్నారు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్న వారు ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే మన యొక్క ఏపీలో మనకేంటంటే పెన్షన్లకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి అయితే వెళ్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్ పంపిణీ అయితే మనకు పెన్షన్లకు సంబంధించి మనకు ప్రభుత్వం ఏంటంటే వైఎస్ఆర్ అనే పేరు పెట్టి సో వైఎస్ఆర్ పెన్షన్ పంపిణీ చేపడుతూ ఉన్నారు. అయితే ప్రతి నెల ఒకటో తేదీన వాలంటీరు మన ఇళ్ళ దగ్గరికి వచ్చి ఈ పెన్షన్ల పంపిణీకి సంబంధించినటువంటి డబ్బు ఏవైతే ఉన్నాయో ఈ డబ్బులు అనేవి మనకు మన యొక్క వేలిముద్రలు వేసుకొని, లేదంటే కనుక మన యొక్క ఫేస్ స్కాన్ ద్వారా ఏంటంటే వాళ్ళు ఐడెంటిఫై తీసుకొని మనకు డబ్బులు అనేది ఇచ్చి వెళ్తారండి. అయితే ఈ విధంగా ఈ సిస్టమ్ ఉండడంతో చాలామంది ముసలివారు కానివ్వచ్చు, రోగులు కానివ్వచ్చు, వాళ్ళు కదలలేని అంటే కదలలేని స్థితిలో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఏంటంటే డైరెక్ట్గా డబ్బులు అనేవి వచ్చి వాళ్ళ ఇళ్ళకే చేరడం ద్వారా పెన్షన్దారులు కూడా చాలామంది ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు మాత్రం మనకు ఎలక్షన్స్ అనేది పెట్టడం ద్వారా ఎన్నికల కోడ్ అనేది పెట్టారు. సో ఎన్నికల అనే కోడ్ అనేది పెట్టడంతో మనకు వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా తొలగించారు. ఎందుకంటే ఓటర్లను ఆకర్షించే విధంగా ఉంటారని చెప్పేసి సో వాళ్ళ ప్రచారాలు చేపడతారు కాబట్టి సో వాళ్ళని తొలగించండి అని చెప్పేసి ప్రతిపక్షాలు కూడా అయితే ఈసీకి కంప్లైంట్ చేయడంతో ఈసీ వీళ్ళపైన ఫోకస్ పెట్టి వీళ్ళని తొలగించారు. సో నెక్స్ట్ మనకేంటంటే ఎలక్షన్ కమిషన్ ఈసీ ఒక కొత్త రూల్ అయితే విధించారు. సో పెన్షన్లకు సంబంధించి ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో సో అలాంటి వాళ్లకు ఏప్రిల్ నెలకు సంబంధించి పెన్షన్లు అనేవి గ్రామ మరియు వార్డు సచివాలయంలో ఇవ్వండి. మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో రోగులు కానివ్వచ్చు, ఇటు సైడ్ మనకు ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో అలాంటి వాళ్లకు, నడవలేని పరిస్థితిలో ఉండే వాళ్లకు, మోకాళ్ళ నొప్పులు ఉండే వాళ్లకు, వీళ్ళందరికీ ఏంటంటే డైరెక్ట్గా ఇళ్ల దగ్గరికే పెన్షన్ల పంపిణీ అనేది ప్రభుత్వ ఉద్యోగుల సహకారంతో చేరవేయండి అని చెప్పేసి కూడా ప్రభుత్వానికి ఆదేశాలు అయితే జారీ చేశారు. సో దీని ద్వారా ఏంటంటే ప్రభుత్వం అయితే అందరికీ జారీ చేశారండి పెన్షన్లు. అయితే సరేలే ఈ రూల్ ఉంటుంది కదా అని చెప్పేసి అనుకున్నప్పటికీ మనకు మేలో మరొక రూల్ అనేది చేంజ్ చేశారండి. అయితే ఆ రూల్ ఏంటంటే మనకు పెన్షన్దారులకు సంబంధించి గ్రామ మరియు వార్డు సచివాలయాలకు అయితే వెళ్ళకండి, అక్కడ కూడా ఓటర్లను ఆకర్షించే విధంగా అయితే అక్కడ ప్రచారాలు చేయవచ్చు అని చెప్పేసి మనకు ప్రతిపక్షాలు అయితే కంప్లైంట్ ఇవ్వడంతో వాటిపైన ఈసీ అయితే ఫోకస్ చేసి వాళ్ళకు సంబంధించిన ఏదైతే పెన్షన్ ఉన్నదో గ్రామ మరియు వార్డు సచివాలయాలకు వెళ్లకుండా వాళ్లకు డీబీటీ రూపంలో, అంటే డీబీటీ మీనింగ్ ఏంటంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్. సో ఈ ఆప్షన్ ద్వారా ఏంటంటే వాళ్ళ యొక్క ఆధార్ కార్డులకు ఏవైతే బ్యాంక్ అకౌంట్లు లింక్ అయి ఉంటాయో ఆ అకౌంట్లకు వాళ్ళ డబ్బులు అనేది వేయండి. రో రోగులు ఎవరైతే వికలాంగులు ఉంటారో వీళ్లకు ఇళ్ల దగ్గరికి వెళ్ళి ఇవ్వండి అని చెప్పేసి మన యొక్క ఏపీ ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేయడంతో ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం కూడా అయితే స్వాగతిస్తూ అల్ల అలాంటి వాళ్ళందరికీ ఏంటంటే పెన్షన్లు పంపిణీ అనేది చేశారు. అలాగే ఇప్పుడు మనకు మే నెలకు సంబంధించిన పెన్షన్లు కూడా అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇక మనకు జూన్ నెలకు సంబంధించిన పెన్షన్లు చూసుకున్నట్లయితే ఇప్పుడు కూడా మనకు ఒక కొత్త రూల్ అనేది విధించారు. అయితే ఆ రూల్ ఏంటంటే ఇక బ్యాంకులకు సంబంధించిన అకౌంట్లకు అయితే వేయరండి. అయితే వీరందరికీ ఇళ్ళ దగ్గర పంపిణీ చేస్తారు. ఎవరెవరికంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే పెన్షన్దారుల్లో మూట మూడు కేటగిరీలు అయితే ఉన్నారు. సో ఆ మూడు కేటగిరీలు చూసుకున్నట్లయితే వికలాంగులు, మనకు ముసలివారు, నెక్స్ట్ రోగులు, వీళ్ళు లేవలేని పరిస్థితుల్లో నిలబడలేని పరిస్థితుల్లో ఉంటారో అలాంటి వాళ్ళు, కిడ్నీ బాధి బాధితులు, తలసేమియా రోగులు. సో వీళ్ళకి ఏంటంటే డైరెక్ట్గా ఇళ్ళకే పెన్షన్ అయితే వచ్చేస్తుంది, దీంట్లో నో డౌట్. ఎందుకంటే వీళ్ళు పెన్షన్ అనేది తీసుకోవడానికి ఎక్కడికి వెళ్ళలేరు, నిలబడలేరు. సో వీళ్ళకు చాలా వరకు కష్టం అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళ శరీరం అనేది సహకరించదు కాబట్టి సో వీళ్ళకి ఏంటంటే డైరెక్ట్గా పెన్షన్ అయితే వస్తుంది. అలాగే ఇలాంటి వాళ్ళు అంటే మీ యొక్క అకౌంటు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్తో లింకప్ అయ్యి పర్ఫెక్ట్ జోన్లో ఉంటే మీ యొక్క అకౌంటు, అలాంటి వాళ్లకు మాత్రం డైరెక్ట్గా మీ యొక్క పెన్షన్ ఏదైతే ఉందో ఆ పెన్షన్ పడిపోతుంది, do no doubt. ఎవరికైతే అకౌంట్ లేకుండా అంటే మా అకౌంట్లు డెడ్ అయిపోయి ఉండి సో ఆధార్తో లింకప్ లేకుండా వాళ్ళకు అసలు అకౌంట్ ఉండకుండా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే పెన్షన్దారులు మీకు ఇళ్లకే పెన్షన్ వచ్చి ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే అధికారులు మీ ఇళ్లకు పెన్షన్ ఇవ్వడానికి వస్తే కనుక తప్పనిసరిగా మీరు చూపించవలసిన ఐడెంటిటీ ఐడెంటిఫికేషన్ ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డు అన్నా చూపించండి, మీ యొక్క పెన్షన్ ఐడి కార్డు అన్నా చూపించండి, లేదంటే కనుక మీ యొక్క రేషన్ కార్డు అన్నా చూపించండి. సో లేదంటే కనుక ఇంకా ఏదైనా ప్రూఫ్ ఉంటే చూపించండి. సో ఇవి చూపిస్తేనే మీకు పెన్షన్కి సంబంధించి వాళ్ళు వేలిముద్ర అనేది వేసుకొని మీకు పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు వీరికి మాత్రం ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. ఎవరికి వస్తుంది ఏంటి దానికి సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఇప్పుడు ఎవరైతే మే నెలకు సంబంధించిన పెన్షన్లు అనేది చాలామంది రిసీవ్ చేసుకోలేదు. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే ఒక ప్రాంతంలో ఉండి వేరొక ప్రాంతంలో నివసిస్తున్న వారు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఏంటంటే కొన్ని పనుల కారణంగా ఇప్పుడు ఇక్కడ ఏదైతే రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ అనేది తెలియక వాళ్ళు రాలేకపో వాళ్ళు పెన్షన్ అనేది కోల్పోయారు. అలాంటి వాళ్ళు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని చెప్పేసి మనకు స్వయంగా ప్రభుత్వం అయితే చెప్పారు. అయితే మీకు మే నెలకు సంబంధించినటువంటి మూడు వేల పెన్షను, అలాగే జూన్ ఒకటో తేదీకి సంబంధించినటువంటి మూడు వేల పెన్షన్, మూడు వేలు ప్లస్ మూడు వేలు టోటల్గా ఆరు వేల రూపాయలు మీకు పెన్షన్ అనేది వస్తుంది. ఎవరు టెన్షన్ పడకండి అని చెప్పేసి మన యొక్క ప్రభుత్వం కూడా అయితే చెప్పడం అయితే జరిగింది.
అలాగే మనకేంటంటే ఈ పెన్షన్లకు సంబంధించి మీరు ఆరు వేల రూపాయలు మీకు అకౌంట్ బుక్ పర్ఫెక్ట్గా ఉంటే కనుక మీకు డైరెక్ట్గా అకౌంట్లో పడుతుంది. లేని పక్షంలో మీ ఇళ్ళకే డైరెక్ట్గా ఈ పెన్షన్ అనేది చేరుతుంది. అయితే మీరు ఈ పెన్షన్ అనేది తీసుకోవాలంటే ఇంటి దగ్గర కంపల్సరీగా అయితే ఉండాలి అని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం అయితే మనకు విడుదల చేశారండి రూలు. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా మనకేంటంటే కొంతమంది ఈ వేలిముద్రలు పడకుండా సో వీళ్ళకు పెన్షన్ అనేది తీసుకోవడంలో కొంచెం సమస్య అనేది వాటిల్లుతుంది, సో తలెత్తుతుంది. సో ఇలాంటి వాళ్ళకి ఏంటంటే ఫేస్ స్కాన్ ద్వారా అంటే మీ యొక్క ఫోటోను క్యాప్చర్ చేసుకొని మీకు పెన్షన్ అనేది ఇచ్చే విధంగా కూడా అయితే ప్రభుత్వం ఒక అప్డేట్ అనేది తీసుకొచ్చారు. సో ఇప్పుడు ఏంటంటే మనకు జూన్ ఒకటో తారీఖు నుండి మీకు పెన్షన్ వేలిముద్రతో కొంచెం మనకు ప్రాబ్లం అవుతుంటే కనుక అలాంటి వాళ్ళకి ఏంటంటే డైరెక్ట్గా ఫేస్ క్యాప్చర్ చేసుకొని మీకు పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు అకౌంట్ బుక్లు పర్ఫెక్ట్గా ఉండి అంటే మీ యొక్క అకౌంట్ బుక్లు పర్ఫెక్ట్గా ఉండి మీరు ఆధార్తో లింకప్ చేసుకొని ఉండి మీ యొక్క అకౌంట్ బుక్ యాక్టివేషన్లో ఉంటే కనుక తప్పనిసరిగా మీరు ఎన్పిసిఐ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క ప్రజెంట్ ఇప్పుడు మీరు ఏదైతే మొబైల్ నెంబర్ యూజ్ చేస్తున్నారో ఆ మొబైల్ నెంబర్తో మీరు తప్పనిసరిగా లింక్ అనేది చేసుకోవాలండి. సో ఇవి చేసుకుంటేనే మీకు పెన్షన్లకు సంబంధించినటువంటి మూడు వేల రూపాయలు మీకు డైరెక్ట్గా మనకంటే మనకు ఒకటో తారీఖు రిలీజ్ చేశారనుకోండి, డైరెక్ట్గా మీకు ఒకటి రెండు తేదీల్లో మీకు కంపల్సరీ పడిపోతుంది. వీటికి కనుక మీరు ఎన్పిసిఐతో లింకప్ చేసుకోకుండా అలాగే మీ యొక్క మొబైల్ నెంబర్తో లింకప్ చేసుకోకుండా ఉంటే కనుక అలాంటి వాళ్ళకు పెన్షన్ అనేది పడడంలో కొంచెం స్లో అవుతుంది. సో ఆ స్లో కావడం ద్వారా మీరు టెన్షన్ అనేది ఎక్కువగా తీసుకోవడము, సో దీని ద్వారా ఏంటంటే మీకు ఇంకా ఏమైనా డిసీజ్ ఏమైనా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందండి. తప్పనిసరిగా మీరు చేసుకోండి. ఇది చేసుకోవాలంటే డైరెక్ట్గా మీరు బ్యా బ్యాంకులకు వెళ్ళి చేసుకోవచ్చు. అలాగే మనకేంటంటే నెక్స్ట్ వచ్చేసి మనకు ఎవరైతే అకౌంట్ బుక్కులు లేకుండా డెడ్ అయిన అకౌంట్లు ఉండి సో మీ యొక్క బ్యాంకుకి ఆధార్ లింక్ కాకుండా ఉంటే కనుక అలాంటి వాళ్ళకు డైరెక్ట్గా డబ్బులు ఇంటికే వచ్చి ఇస్తారు. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకుని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.